హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన బొమ్మరిల్లు అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం ఆనంద భైరవి ఇంటి బాధ్యతలని ప్రీతికి అప్పచెప్పి ఆఫీస్ బాధ్యతలని శరణ్యకి అప్పచెప్పడంతో ప్రీతి లీలావతి రోహిత్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కానీ అనన్య మాత్రం చాలా జలస్గా ఫీల్ అవుతూ మీరన్ననుకున్న ఈ ఇంటి పెద్ద కోడల్ని నేనే అని పొగరుగా గర్వంగా చెప్తుంది అప్పుడు వెంటనే ఇంకా అలా ప్రీతి అయితే నువ్వు పెద్ద కోడలు అయ్యుంటే నేను రాగానే నువ్వు ఇలా పోని మనిషిని వయ్యేదానివి కాదు ఎప్పుడైనా మొదటిదానికే విలువ ఉంటుంది నేనాయన మొదటి భార్యని కనీసం నాకు తెలియకుండా నిన్ను రెండో పెళ్లి చేసుకున్నారు నీ పెళ్ళే చల్లదు కాబట్టి ఈ ఇంట్లో వాళ్ళ మంచితనం కొద్దీ నీవు ఈ ఇంట్లో ఉంటున్నావు లేదు ఇంకా ఇంకా నేను ఇలాగే ఉంటాను మారను అనుకుంటే నీకు ఇంట్లో కూడా నిలువ నీడ ఉండదు అని ప్రీతి గట్టిగా కౌంటర్ ఇస్తుంది ఒక్కసారిగా అనన్యకి ఏం మాట్లాడాలో అర్థం కాదు ఇంక రోహిత్ కరెక్ట్గా చెప్పావు ప్రీతి కొంతమందికి అలాగే సమాధానం చెప్పాలి అని అనన్యని కార్నర్ చేస్తూ మాట్లాడతారు ఇంకేమీ అక్కండి వెళ్ళిపోతుంది అనన్య ఇది ఇలా ఉండగా దామినికి వాళ్ళ ఫ్రెండ్ మంజు కాల్ చేస్తుంది హలో జాబ్ వచ్చేసిందిగా అని అంటుంది ఏమొచ్చింది నువ్వు ఇంటి వారసురాలు అని బిల్డప్ ఇవ్వడం కాదు నువ్వు ఎంత చీప్ అయిపోయావో చూసుకో నీ పేరు చెప్పా కూడా అయితే ఏంటి అని నన్ను ఆఫీస్ నుండి గెంటేశారని చెప్పాను కదా ఇంకా ఇంకా ఎందుకు నీ బిల్డప్లు నీ గురించి నేను మన ఫ్రెండ్స్లో అందరికీ చెప్పేస్తాను నీ వాల్యూని జీరో చేసేస్తాను అని కాల్ కట్ చేస్తుంది ఇంకా దామినికి చాలా కోపం వచ్చి శరణ్య వదిన ఎక్కడున్నావని చెప్పి ఇంకా అలా దామిని హాల్లోకి వెళ్తుంది ఇది ఇలా ఉండగా దామిని కోపంగా హాల్లోకి వస్తుంది వచ్చి హాల్లో ఉన్న ఫ్లవర్ వాజ్ని పగ్గల కొడుతుందనమాట దామిని ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ అమ్మా ఏమైంది అని అడుగుతారు ఏమవ్వాలి నేను అనుకున్నదే అయ్యింది అంతా నా కర్మ ఈ ఇంట్లో పేరుకి మాత్రమే పేరుంటుంది కానీ అన్ని ఆటలు శరణ్యనే కదా చూసుకునేది అని అంటుంది ఒక్కసారిగా షాక్లో ఉండిపోతారనమాట వెంటనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నువ్వేం మాట్లాడుతున్నావో మాకేం అర్థం కావట్లేదు అంటారు లీలావతి నా ఫ్రెండ్ని ఇదిగో మన ఒక ఆఫీస్కే జాబ్ కానీ పంపించాను నా ఫ్రెండ్ కదా ఏముందని జాబ్ ఇచ్చేయచ్చు కదా లేదు అలా అని జాబ్ ఇవ్వలేదు తన్ని అవమానించి మెడ పట్టుకొని బయటికి గెంటేశారంట అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు లీలావతి ఎవరు ఎవరు అలా చేసిందమ్మా అని అడుగుతారు ఇంకెవరు ఉన్నారు కదా ఈ ఇంటి ముద్దుల చిన్న కోడలు ఆవిడ అని అనేసరికి ఒక్కసారిగా అందరు షాక్లో ఉండిపోతారు అప్పుడే శరణ్య అక్కడికి వస్తుంది వచ్చి చూస్తూ ఉంటుంది అమ్మా శరణ్య అని అంటారు లీలావతి అత్తయ్య గారు అని అంటుంది ఏంటిది శరణ్య నేను విన్నది నిజమేనా నువ్వు తను ఎవరినో పంపిస్తే వాళ్ళని రిజెక్ట్ చేసావంట కదా అని అంటారు అవునత్తయ్య గారు అని అంటుంది ఎందుకు ఇలా చేశావని అడిగేసరికి అత్తయ్య గారు తను వర్తబుల్ కాదు తన సర్టిఫికెట్స్ అన్ని ఫేక్ సర్టిఫికెట్సే తను సబ్మిట్ చేసిన అన్ని ఫేక్ డాక్యుమెంట్సే మన కంపెనీకి కావాల్సింది టాలెంట్ ఉన్నవాళ్ళు అంతేకాని ఇలా వేరే వాళ్ళు కాదు కదా మనం రికమెండేషన్స్ అనేవి ఇలాంటి వాటికి యూస్ చేయకూడదు కదా అని అంటుంది ఒక్కసారిగా ఇంకా అలా షాక్లో ఉండిపోతుందనమాట దామిని అది చెప్పడానికి నువ్వెవరు నేను ఈ ఇంటి వారసురాల్ని అలాంటిది నా ఫ్రెండ్కి ఒక చిన్న ఆఫ్టర్ ఆల్ జాబ్ కూడా ఇవ్వలేకపోతున్నారు ఇప్పుడు నేను చెప్తున్నాను నా ఫ్రెండ్కి జాబ్ ఇవ్వాల్సిందే అని అంటుంది దామిని చూడు దామిని నువ్వు మాట్లాడుతున్నది చాలా అంటే చాలా పెద్ద తప్పు అది నువ్వే తర్వాత తెలుసుకుంటావు అలాంటి వాళ్ళకి జాబ్ ఇవ్వడం మాత్రం కుదరదు అని గట్టిగా చెప్తుందనమాట శరణ్య కుదరదా సరే చూస్తాను ఎలా కుదరదు నేను చూస్తాను అని రూమ్లోకి వెళ్ళి లాక్ వేసుకునేసరికి ఒక్కసారిగా ఇంకా అందరూ షాక్లో చూస్తూ ఉంటారు అయ్యో ఇదేంటి అమ్మ అమ్మ దామిని తలుపు ఏమా అని చెప్పి ఇంకా కొడుతూ ఏడుస్తూ ఉంటుందన్నమాట అలా తనైతే లీలావతి లేదు మీకు నేనంటే ఇష్టం లేదు కదా తనంటేనే ఇష్టం కదా మాట వినండి అని ఇంకా కావాలని మొండి చేస్తూ ఉంటే శరణ్య ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ ఆనంద భరివి వచ్చిందంటే మళ్ళీ తను టెన్షన్ పడుతుంది కాబట్టి నువ్వు నువ్వు ఎలా అయినా అమ్మా చిన్న జాబే కదమ్మా అని అంటారు ఇంక పాపం శరేణ్య ఏమీ చేయలేక సరే అత్తయ్య గారు మీరు చెప్పారు కాబట్టి ఒప్పుకుంటాను అని అంటుంది అదిగో ఒప్పుకుంది తలుపు తీయమ్మా అని అనేసరికి ఇంకా దామిని తలుపు తీస్తుంది ఇంకెప్పుడు ఇలా ఇలా నాతో పని చేయించద్దు నా ప్రాణాలే కదా మీకు ముఖ్యం అని గట్టిగా చెప్పి వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి హలో మంజు జాబ్ నీకు వచ్చేసింది రేపటి నుండి డైరెక్ట్గా ఆఫీస్కి అని కాల్ కట్ చేస్తుంది పొగరుగా దామిని ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది ఆనంద భైరవి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇంకా కాంచన అయితే శేఖరంకి చెప్తుంది శేఖరం ఇప్పుడు ఆనంద భైరవి నడుచుకుంటూ వస్తుంది అప్పుడు నువ్వు తనకి ముసిగేసేసాయి ముసిగేసి గట్టిగా లాక్కెళ్ళిపో తర్వాత నేనొచ్చి తన్ని బాగా కొడతాను ఒకవేళ నాకు రావడం లేట్ అయిందనుకో నువ్వే ఫుల్గా కొట్టు అని అంటుంది వద్దు ఆవిడ దేవత లాంటిది ఆవిని చంపితే మనకే పాపం తగులుతుందే అని అంటారు హే పాపం లేదు ఏమీ లేదు మన కూతురి జీవితం కంటే మనకేది ముఖ్యం కాదు శేఖరం ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోను ముందు సరేనా అని చెప్పి ఇంకా అలా ఆనంద భైరవి ఎప్పుడెప్పుడు బయటకు వస్తుందా అవిని తోసేద్దామా అని చెప్పి రెడీగా ఉంటుందన్నమాట కాంచన కరెక్ట్గా ఆనంద భైరవి అలా బయటకు వస్తుంది ఇంకా అనే లోపు ఆనంద భైరవి పక్క నుండి వెళ్ళిపోవడంతో కరెక్ట్గా ఆనంద భైరవి బదులు కాంచన వెళ్ళి ముసుగులో చిక్కుతుంది ఇంకా కాంచనని ముసుగు వేసి పట్టుకుంటాడనమాట శేఖరం ఏంటి అమ్మి కాంచన ఇంకా రావట్లేదేంటి అని చెప్పి ఇంకా వెంటనే బాగా కొడతాడనమాట తనే శేఖరమే బాగా ఇంకా కర్ర తీసుకొని ఫుల్లుగా కొడుతూ ఉంటే అరుస్తూ ఉంటుంది ఇదేంటి అరుస్తుంది ఈ గొంతు ఆనంద భైరవి అమ్మగారిలా లేదే ఎవరిలా ఉంది అని చెప్పి ఇంకా అలా ముసుగు తీసి చూసేసరికి ఫుల్గా దెబ్బలు తినున్న కాంచన కనబడుతుంది ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శేఖరం హమ్మీ కాంచన నువ్వా అని అంటారు నేనే అయినా నరుపు విని కూడా నీకు సౌండ్ తెలియట్లేదా అని అంటుంది లేదు బాగా గట్టిగా తగిలేయా అని అంటారు తగలకపోతే పోతే ఎప్పుడైనా నువ్వు చూసుకొని కొట్టాలి అని అనేసరికి లేదు లేదు ఎంతైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది ఆ విషయంలో నీకు ఇప్పుడు తెలుసుకోవాలి ఆనంద భైరవి అమ్మగారు దేవత లాంటి వాళ్ళు మంచి వాళ్ళకి ఎప్పుడైనా మంచే చేయాలి కానీ చెడు చేయకూడదు చేస్తే ఇదిగో ఈ ఎలా ఉంటుందో ఇప్పటికైనా అర్థం చేసుకో ఆవిడపై ఇంకొకసారి ఇలాంటి నిందలు వేయాలనుకున్నాం ఏం చేస్తానో నాకే తెలియదని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు శేఖరం ఏంటో ఫుల్లుగా కొట్టాడు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కాంచనా ఇది ఇలా ఉండగా శరణ్య దర్శన్ ఇద్దరు ఇంకా ఆఫీస్కి రీచ్ అవుతారు ఇంకొక వన్ మంత్లో మనం హండ్రెడ్ క్రోర్స్ని ఇవ్వాలి ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉంటే ఇంకా దామిని పంపించిన తనైతే దామిని పంపించిన మంజు అనే వ్యక్తి అయితే చాలా అంటే చాలా షో చేస్తూ ఉంటుంది ఏంటి నిన్న పొగరిపోయారు ఇవాళ మీరే పిలిచారు అవునులే ఎంతైనా నేను దామిని ఫ్రెండ్ని కదా సరే సరే నా జాబ్ ఏంటో చెప్పండి అప్పుడు నేను వాటికి తగ్గట్టు ఉంటాను అని ఇంకా కావాలనే మొత్తం మాట్లాడుతూ ఉంటే అలా ఇంకా చూస్తూ శరణ్య పాపం సైలెంట్గా ఉంటుంది దామిని విషయంలో ఎలాంటి తప్పు చేయకూడదు అని చెప్పి ఇంకా అలా పాపం సైలెంట్గా ఉండిపోతుంది తను ఎంత అంటున్నా సరే శరణ్య దర్శన్ శరణ్య దగ్గరికి వచ్చి శరణ్య క్లయింట్స్ మళ్ళీ కాల్ చేస్తున్నారు వాళ్ళు ఖచ్చితంగా ఒక మీటింగ్ అనేది పెట్టాలి అనుకుంటున్నారు ఈ లోపు మనం ఒక చేయాలి ఒక ప్లాన్ చేయాలి మనం రా మెటీరియల్ని రిటర్న్ తీసుకుందామని అనుకుంటున్నాను అప్పుడు మనకి ఫిఫ్టీ క్రోర్స్ వస్తాయి అప్పుడు ఇంకొక ఫిఫ్టీ క్రోర్స్తో మనం హ్యాపీగా అప్పు తీసుకోవచ్చు బ్యాంక్లో లోన్ తీసుకోవచ్చు మన ఒక ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ని మోటివేజ్ చేసి లోన్ తీసుకుందాం లోన్ తీసుకొని హండ్రెడ్ క్రోర్స్ వాళ్ళకి పే చేసేద్దాం అంటారు ఏమండి లేదండి అప్పుడు మనం మంత్లీ వాళ్ళకి ఇంట్రెస్ట్ కట్టాలి ఇంట్రెస్ట్ పే చేయాలంటే మనకి ఖచ్చితంగా ఏదో ఒక సోర్స్ ఉండాలి కదా అలాంటప్పుడు ఇది కరెక్ట్ కాదు ఒక పని చేద్దాం మనం ఇప్పుడు ఎలాగో సంక్రాంతి వస్తుంది కదా కాబట్టి మన శారీస్ని మన కల్చర్ని మన వీవింగ్ని హైలైట్ చేస్తూ ఒక ఫెస్టివ్ని కండక్ట్ చేద్దాం మనం భైరవి ఫెస్టివ్ అని వాటికి పేరు పెట్టి రాజ్కోటి సిల్క్స్లో ఉన్న ప్యూర్నెస్ అండ్ మనం కళాకారులని ఎంతలా డెవలప్ చేస్తున్నాం అనే విషయాన్ని అందరికీ తెలిసేలా కొంతమంది గర్ల్స్ అండ్ బాయ్స్ని తీసుకొచ్చి వెస్ట్రన్ వేర్స్లో మనం వేసుకున్న ఫ్యాబ్రిక్ కానీ పట్టు చీరలు కానీ అందరికీ మనం షోలో చూపిస్తూ ఒక ఫ్యాషన్ షో లాంటిది ఫెస్టివల్ లాంటిది కండక్ట్ చేస్తే మనకి ఎంట్రీ టికెట్ సేల్స్ దొరుకుతాయి అండ్ అది మాత్రమే కాకుండా ఇన్వెస్టర్స్ కూడా వచ్చి మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది కొత్త క్లయింట్స్ వస్తే వాతో బిజినెస్ డీల్ చేసుకొని మనం ఎలా అయినా ఒక హండ్రెడ్ క్రోర్స్ని తెచ్చుకోవచ్చండి అని అంటుంది ఇంకా వెంటనే దర్శన్కి ఆ ఐడియా పాపం బాగా నచ్చుతుంది శరణ్య యు ఆర్ గ్రేట్ ఈ ఐడియా చాలా బాగుంది అయితే మనం ఖచ్చితంగా ఈ ఐడియానే ఫాలో అవుదామని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోయి మొత్తం ఫెస్టివ్కి సంబంధించినవన్నీ చూసుకుంటూ ఉంటారనమాట ఆనంద భైరవీనికి చెప్పకుండా సరే న్యాయన్ దర్శన్ ఇదంతా చూస్తూ సమీరా ఏంటి మీరిప్పుడు చేస్తారా ఫెస్టివ్ కండక్ట్ చేసి హ్యాపీగా ఇంకా ఇంకా కంపెనీని పైకి తీసుకువెళ్ళి ప్రశాంతంగా కంపెనీ డెవలప్ చేసుకొని వంద కోట్లు అప్పు తీర్చేద్దాం అనుకుంటున్నారా నో వే నేను అలా జరగనివ్వను ఖచ్చితంగా మీ అంతు చూడకుండా వదిలిపెట్టను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది సమీరా ఇంకా ఫెస్టివల్కి మొత్తం అన్నీ కలిసి అరేంజ్ చేస్తూ ఇంకా చక్కగా ఆనంద కూడా చెప్తారు అత్తయ్య గారు సంక్రాంతికి మేము ఫెస్టివ్ని కండక్ట్ చేయాలి అనుకుంటున్నామని చెప్పేసరికి ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫెస్టివ్ వైపు చూస్తూ ఉంటారు ఇది ఇలా ఉండగా దామిని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ నన్ను వీళ్ళు ఇంతలా అవమానించారు కాబట్టి వీళ్ళ ముందు నేనే ఖచ్చితంగా హైప్ అని చూపించుకుంటాను ఎలాగో ఆనంద భైరవి పిన్ని చెక్ నా దగ్గర ఉంది కాబట్టి ఇంకా చెక్ విషయంలో నాకు ఎలాంటి కంగారు లేదు అని ఇంకా అలా చెక్ వైపు చూసుకుంటూ చెక్ని డ్రా చేయడానికైతే వెళ్తుందనమాట దామిని డ్రా చేసుకొని ఇంకా వన్ ల్యాక్ తీసుకొని ఇప్పుడు ఈ వన్ ల్యాక్తో నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పి ఇంకా వన్ ల్యాక్ని తీసుకొని పార్టీస్ చేసుకుంటూ ఇంకా అలా ప్రశాంతంగా బయలుదేరుతుంది దామిని ఇది ఇలా ఉండగా దర్శన శరణ్య ఫెస్టివ్ అయితే కండక్ట్ చేయడానికి క్లియర్గా స్టార్ట్ చేసేస్తారు ఇంకా హ్యాపీగా ఫెస్టివల్ని కండక్ట్ చేసి స్పాన్సర్స్ అందరినీ ఈజీగా వచ్చేలా ట్రైలీస్ ఇస్తూ ఉంటారనమాట దర్శన్ శరణ్య ఇంకా పట్టు చీరల యొక్క విలువ ఏంటి అసలు పట్టు చీరల యొక్క ప్రధా ప్రాధాన్యత ఏంటి ఎందుకు ఇలా జరుగుతుంది మన కల్చర్ ఏంటి మన చేనేతకి ఉన్న ఒక విలువ ఏంటి అనే విషయాలన్నీ ఇంకా చక్కగా అందరికీ తెలిసేలా చెప్తారు అందరూ వాళ్ళకి క్లాప్స్ కొడుతూ ఉంటారు ఆనంద భైరవి కూడా అలా రావడంతో ఆనంద భైరవి కూడా హ్యాపీగా దర్శన శరణ్య కండక్ట్ చేసింది చూసి చాలా హ్యాపీగా మురిసిపోతూ ఉంటారు సో ఒక ఇన్వెస్టర్ వచ్చి మేడం నిజంగా మీ కాన్సెప్ట్ కానీ మీ యొక్క ప్రజెంటేషన్ కానీ చాలా బాగుంది కాబట్టి మేము ఖచ్చితంగా మీకు ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నాం మీ దగ్గర మేము స్టాక్ని పర్చేస్ చేయాలి అని అనుకుంటున్నామని చెప్పి చెప్పడంతో ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు దర్శనం శరణ్య సో వాళ్ళు ఫిఫ్టీ క్రోర్స్ అనేది రిటర్న్ ఇచ్చేసినా అదే ఫిఫ్టీ క్రోర్స్తో ఇప్పుడు కొత్త ఇన్వెస్టర్స్కి అన్నీ ఇచ్చి మిగతా ఫిఫ్టీ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ కూడా తెచ్చుకొని హండ్రెడ్ క్రోర్స్ అప్పుని తీర్చేసుకుంటారనమాట హ్యాపీగా దర్శనం శరణ్య ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతాయి ఆనంద భైరవికి తెలియకుండా దర్శనం శరణ్య హ్యాపీగా ఆ హండ్రెడ్ క్రోర్స్ ప్రాబ్లమ్ అయితే సాల్వ్ చేసేస్తారు ఇంకా ఆనంద భైరవి ఎంతో హ్యాపీగా కోలుకొని తన వర్క్స్ తను చేసుకుంటూ ఉంటే ఒక్కసారిగా ప్రీతి కళ్ళు తిరిగి పడిపోతుంది అయ్యో అమ్మ ప్రీతి ప్రీతి ఏమైందమ్మా అని చెప్పి ఇంకా డాక్టర్స్ని పిలిపిస్తారనమాట ఆనందభైరవి వాళ్ళు డాక్టర్ రాగానే ప్రీతిని చెక్ చేసి కంగ్రాచులేషన్స్ షీఈ్ ప్రెగ్నెంట్ అని చెప్తారు ఒక్కసారిగా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట ఆనంద భైరవి ఇంకా అలా ఆనంద భైరవి ప్రీతి వైపు చూస్తూ ఎంతో హ్యాపీగా ప్రీతిని హక్ చేసుకుంటుంది లీలావతి కూడా ప్రీతి నువ్వు నువ్వు ఈ ఇంటి ఈ ఇంటికి వారసు అమ్మా అని ఇంకా అలా ప్రీతిని హక్ చేసుకొని అందరూ హ్యాపీగా చూస్తూ ఉంటే అనన్య మాత్రం చాలా జలస్గా ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోతుంది ఇంకా రోహిత్ ప్రీతి నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది ఇవాటి నుండి నేను కాలు కింద పెట్టకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి ఇంక రోహిత్ అంటాడు అదేంటన్నయ్య అలా అంటావు బాధ్యత మీది మాత్రమేనా ఏంటి మాది కూడా వదినని కంటికి రెప్పలా చూసుకుంటాం అని అంటాడు దర్శన్ అలా ఆనంద ఫ్యామిలీ అందరూ ప్రీతి ప్రెగ్నెంట్ అయినందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంటే కేవలం అనన్య అండ్ కాంచన మాత్రం చాలా కోపంతో రగిలిపోతూ మనం ఏదో అనుకుంటే ఏదో జరిగింది అని చెప్పి ఇంకా అలా ఇరిటేటింగ్గా ఏమీ చేయలేక ఉండిపోతారనమాట అలా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నీ హ్యాపీగా చూస్తూ అండ్ కాంచనా ఇలా ఎపిసోడ్ ఎండవుతుంది ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్